ఎంతో మంది గురువులను అందించిన కళాశాల అది. సీట్లు ఖాళీగా ఉన్నాయన్న మాటే వినిపించేది కాదు. శిక్షణ తీసుకునే వారితో ప్రాంగణమంతా కలకలలాడేది. అలాంటిది ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. విద్యార్థులను భవిష్యత్తు గురువులుగా తీర్చిదిద్దేందుకు బోధకులే లేరు. దీనికి తోడు భవనాలు శిథిలావస్థకు చేరుకోవడంతో హాస్టల్ సదుపాయాన్ని తొలగించేశారు. ఫలితంగా ప్రవేశాలు తగ్గిపోయి నెల్లూరు జిల్లాలో డైట్ కళాశాల వెలవెలబోతోంది.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడులో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో డైట్ కళాశాలను ఏర్పాటు చేశారు. ప్రతిభ కలిగిన పేద విద్యార్థులకు వరంలా ఉండేది. సైన్స్, కంప్యూటర్ ల్యాబ్లు, పెద్ద గ్రంథాలయం కూడా ఉంది. ప్రథమ, ద్వితీయ సంవత్సరంలో రెండు వందల సీట్లు, ఉర్దూ శిక్షకుల కోసం మరో యాభై సీట్లు ఉన్నాయి. ఇక్కడ సీటు రావటమే అదృష్టంగా భావించేవారు. శిక్షణ తీసుకుని టీచర్ ఉద్యోగం పొందిన వారిని ఎంతో గొప్పగా చూసేవారు. అప్పట్లో ఓ వెలుగు వెలిగిన ప్రభుత్వ డైట్ కళాశాల ఇప్పుడు నిరాదరణకు గురైంది అంటే అనేక కారణాలు ఉన్నాయి. ఎంతో ప్రాముఖ్యమైన పల్లిపాడు డైట్ కళాశాలను కొన్నాళ్లుగా బోధకుల సమస్య వేధిస్తోంది. ముప్పై మంది ఉండాల్సి ఉండగా వైసీపీ హయాంలో నలుగురు స్టాఫ్తోనే శిక్షణ కొనసాగింది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటేషన్పై పదిహేను మందిని నియమించినా లోటు తీరలేదు. డైట్ కళాశాలలో బోధకులుగా గెజిటెడ్ స్థాయిలో ఉన్న హెచ్ఎంలను నియమించాలని నిబంధన ఉంది. అయితే ఆ హోదాకు తక్కువ స్థాయి వారిని డిప్యూటేషన్ మీద నియమించడంతో నాణ్యమైన బోధన అందటం లేదు. టీచింగ్ సరిగా జరగకపోవడంతో ప్రభుత్వ డైట్ కళాశాలలో చేరటానికి విద్యార్థులు ఇష్టపడటం లేదు. ఫీజులు చెల్లించి ప్రైవేటు కాలేజీల వైపు మొగ్గు చూపుతున్నారు. దీంతో ప్రవేశాలు బాగా తగ్గిపోయాయి. ఫస్ట్ ఇయర్లో వంద సీట్లు ఉంటే యాభై నాలుగు మంది విద్యార్థులు చేరారు. సెకండ్ ఇయర్లో వంద సీట్లకు గాను ముప్పై ఏడు మంది విద్యార్థులు చదువుతున్నారు. ఉర్దూ కోర్సులో కేవలం ముగ్గురు మాత్రమే చేరారు.
అయితే గత కొద్ది సంవత్సరాల నుంచి అంటే రెండు వేల పదహారు నుంచి ఛాత్రోపాధ్యాయుల సంఖ్య కాస్త గణనీయంగా తగ్గడం ప్రారంభిస్తుంది ప్రభుత్వ డైట్లో. అలాగే ఈ ప్రైవేటు డైట్స్ పెట్టిన తర్వాత వాటి వైపుకి కొద్దిమంది ఛాత్రోపాధ్యాయులు మొగ్గు చూపడం జరిగింది. ఛాత్రోపాధ్యాయుల నుంచి వచ్చేటటువంటిది హాస్టల్ లేదు ఇక్కడ అనేటటువంటి ఒక ఇది, దాన్ని మేము ప్రభుత్వం వారికి తెలియజేస్తున్నాం. ఇక్కడ హాస్టల్ రూమ్స్ అయితే ఉన్నాయి, కానీ అవి కొద్దిగా డెమాలిష్ కండిషన్లోకి వచ్చేసి ప్రభుత్వం వాళ్ళు దాన్ని ఆపేయమని తెలియజేస్తున్నారు. నెల్లూరు జిల్లా వాళ్ళు నెల్లూరులో సీటు వచ్చినప్పటికీ కార్వేట్ నగర్లో హాస్టల్ ఉందని, అలాగే కడపలో హాస్టల్ ఉందని వెళ్ళడం జరుగుతోంది. రెండవ పాయింట్, మనకి ఇక్కడ ఉర్దూ మీడియం ఎక్కువగా మనకి ఇక్కడ చేరుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఉర్దూ ఉపన్యాసకులు మనకు ప్రస్తుతం పనిచేస్తుండేటటువంటి ఆయన కూడా వేరొక చోటికి బదిలీ మీద వెళ్ళిపోయారు. ఉపన్యాసకుల సంఖ్య చాలా తక్కువగా ఉన్నది అనేటటువంటిది గుర్తించడంతో ప్రస్తుతం పదిహేను మంది, చాలా ఎక్కువ మంది ఉపన్యాసకులతో రాష్ట్రంలోనే మన నెల్లూరు డైట్ ఎక్కువ మంది ఛాత్రోపాధ్యాయులతో మరియు ఉపన్యాసకులతో ఇది ప్రస్తుతం రన్ అవుతోంది.
డైట్ కళాశాల నిర్వహణకు నోచుకోక పాతబడుతోంది. భవనాలు శిథిలమవటంతో హాస్టళ్లు తీసేశారు. వసతి సదుపాయం లేకపోవడంతో విద్యార్థులు అధిక మొత్తం వెచ్చించి బయట ఉంటున్నారు.
ఇక్కడ మాకు అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి, కానీ కొంచెం ఇబ్బంది ఏంటంటే నెల్లూరు నుంచి ఇక్కడికి రావడం చాలా ఇబ్బంది. హాస్టల్ లేదు, యాక్చువల్లీ మెస్ తీసుకొని ఉంటున్నారు. కొంచెం హాస్టల్ అనేది ఉంటే వాళ్ళకే కాదు మాకు కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఎందుకంటే నెల్లూరు నుంచి రావడం వల్ల మాకు టైం సరిపోవడం లేదు కాలేజ్కి రావడం వల్ల.
హాస్టల్స్లో నెలకి ఇంత పీజీ హాస్టల్స్లో ఉంటున్నాం. మాకు ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ ఉంటే బాగుండేది. ఇక్కడైతే రూమ్ రెంట్ వన్ మంత్కి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారు సార్. అది ఫుడ్ అండ్ రూమ్ రెంట్ తీసుకుంటారు. ఈవినింగ్ వెళ్ళడం అలాంటి ఇబ్బంది పడుతుంది సార్, ఏదైనా చీకటి టైంలో అయితే.
ఏమంటే ఒకటి హాస్టల్ లేదు, ఇంకా ఆడ ఆడపిల్లల స్టాఫ్ ఎక్కువ. ఇప్పుడు రాను పోనులో ఆటోలు కూడా సరిగా లేరు, బయట తిరిగే పిల్లలు కూడా సరిగా లేరు. దాన్ని బట్టి హాస్టల్ ఉంటే పక్కనే కాబట్టి రాను పోను ఈజీ అవుద్ది.